శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల అరవయవ భాగం పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం. గత రెండు శ్లోకాలలో, అంటే ఇప్పటికి రెండు శ్లోకాలు అయ్యాయి పురుషోత్తమ ప్రాప్తి యోగంలో. ఈ రెండు శ్లోకాల్లో భగవంతుడు బ్రహ్మాండ వృక్షాన్ని గురించి వర్ణించడం జరిగింది. అయితే ఈ వృక్షాన్ని ఎలా ఛేదించాలి, దీని యొక్క శిరచ్ఛేదనాన్ని గురించి మూడవ శ్లోకంలో మనకి చెప్పబోతున్నారు అన్నమాట. ఏమంటున్నారు స్వామి? నరూపమస్యేహ తథోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠ అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా అంటున్నారు స్వామి. అర్జున, ఈ సంసార వృక్షం యొక్క స్వరూపం గోచరించేది కాదయ్యా. దీనికి ఆది మధ్యాంతరాలు కనపడవు, ఆది మొదలు కనపడదు, మధ్య ఏంటి తుది ఏంటి అన్నది కనపడదు. గట్టిగా పాతుకుపోయిందయ్యా ఇది. ఇలా గట్టిగా పాతుకుపోయినటువంటి అశ్వత్థ వృక్షాన్ని వైరాగ్యం అనేటువంటి బలమైన ఆయుధంతో నరకాలి అంటాడు. అంటే బలమైన చెట్టుని బలమైన ఆయుధంతోనే నరకాలి. ఇక్కడ బలమైన ఆయుధాన్ని దేనిగా చెప్తున్నాడు స్వామి అంటే వైరాగ్యము. అసంగ శస్త్రేణ దృఢేన చిత్వా, వైరాగ్యం అనేటువంటి కత్తితో నరికేయాలి అంటున్నారు మూడవ శ్లోకంలో. స్వామి ఇంకా ఏమంటున్నాడు, అర్జున, ఈ సంసార వృక్షాన్ని గురించి ఇంతవరకు నేను చెప్పాను కదా, అంటే ఇది చాలా అద్వైత భావాలన్నమాట. ఇవి అర్థం చేసుకోవడం అటు ఇటు అటు ఇటుగా ఉంటాయన్నమాట. మూలానికి వెళ్ళేసరికి ఏమీ లేదు, అసలు సృష్టే లేదు అనేటువంటి దానికి తీసుకెళ్ళి వదులుతుంది అద్వైత భావం. అలాగే స్వామి అంటున్నాడు ఇక్కడ, అర్జున, ఈ సంసార వృక్షం ఇంతవరకు చెప్పిన రూపం నిజంగా నిఖరంగా ఇట్లే ఉంటుంది అనుకోబాకయ్యా. అసలు నిజంగా ఒక వస్తువు అంటే ఉంటే కదా, అంటే సంసార వృక్షం ఉంటే కదా, అంటే టూకీగా ఒక అద్వైత భావాన్ని కూడా ఇక్కడ పడేసి పెడుతున్నాడు అర్జున్లో స్వామి అన్నమాట. ఓకేనా? అజ్ఞానుల పాలిట ఉంది ఇది. జ్ఞానం రానంత వరకు ఇదే సంసార వృక్షం ఉంది, సృష్టి ఉంది, స్థితి ఉంది, లయ ఉంది అనే భావన ఎక్కడి వరకు ఉంటుందంటే అజ్ఞానుల అజ్ఞానం ఉన్నంత వరకు ఉంటుంది. అంతేగాని వారి దృష్టిని అనుసరించి, అజ్ఞానుల దృష్టిని అనుసరించి వారికి చెప్పిన మాటలయ్యా ఇది. అర్జున, అజ్ఞానుల దృష్టిని అనుసరించి చెప్పిన మాటలు ఇవి. అయ్యా ఒక్క మాట గుర్తుపెట్టుకో అర్జున, గీతాబోధ నేను చేసే గీతాబోధ నీ ఒక్కడికే కాదయ్యా, నువ్వు సమర్థుడు తెలుసు నాకు, యుద్ధానికి నువ్వు అధికారివి, అర్థమైందా? యుద్ధంలో కూడా నువ్వు ఎలా నిమిత్త మాత్రుడివో ఈ గీతా బోధ కూడా నిమిత్త మాత్రుడివే. నువ్వు నిమిత్త మాత్రుడు యుద్ధంలో, ఎందుకంటే చంపేది నీవు కాదు, చచ్చేది వారు కాదు. చంపేది చావు, వాళ్ళ చావు బతుకులు అవన్నీ కూడాను ఆల్రెడీ ప్రీ డిటర్మిన్డ్, ముందుగానే నిర్దేశించి ఉన్నాయి. అవన్నీ నేను చేసేది నువ్వు కాదు, నువ్వు నిమిత్త మాత్రుడు యుద్ధానికి. అలాగే గీతా బోధకు కూడా నువ్వు నిమిత్త మాత్రుడు. నీకు ఒక్కడికే గీతా బోధ చెప్తున్నాను అనుకోలేదు, యావత్ ప్రపంచంలో మానవ కోటిని ఉద్దేశించి నేను ఈ గీతాబోధ చేస్తున్నాను. కాబట్టి మానవుల్లో జ్ఞానులు ఉన్నారు, అజ్ఞానులు ఉన్నారు. అర్జున, నీలాగా అందరూ జ్ఞానులే కాదు, అజ్ఞానులు కూడా ఉన్నారు. కాబట్టి ఈ ఇద్దరికీ కూడా వారి దృష్టిని అనుసరించి కూడాను వారికి కూడాను బోధ చేయాల్సిన అవసరం, బాధ్యత నాకుంది కదా. కాబట్టి వారి కోసం చెప్పిన వాక్యాలు ఇవయ్యా. అంటే ఇక్కడ ఈ సంసార వృక్షం అసలు నిజంగా లేదు అన్నది సూచాయిగా అలాగే చెప్తున్నాడు అర్జున్ గారు. ప్రపంచానికి అసలు ఒక రూపం అంటూ లేదు. నిఖార్సుగా నిష్కర్షగా దీనికి ఇది రూపం అని చెప్పి పరిశోధించిన వారు ఎవ్వరూ లేరయ్యా. ఎవరి లోకం వారిదే అంటుంటాం మామూలుగా, ఈ లోకోక్తి ఎవరి లోకం వారిదని. అలాగే ప్రపంచానికి ఒక రూపం అసలు ప్రత్యేకమైన రూపం లేదని మనకి అర్థమవుతుంది. కాబట్టి దీనికి ఆది లేదు, ఆది లేదు. ఆది అంటే మొదలు లేదు. అదేవిధంగా ఆదిని మనం ఊహించినామనుకో, ఆ ఊహ కంటే ముందే ఇంకా ఉన్నట్టుగా తోస్తుందనమాట. అదే దీని అంతం ఎక్కడా అన్న విచారంలో పడ్డామంటే అసలు దీని ఆదిని చూడలేము, అంతాన్ని చూడలేము, ఆద్యంతాలు మనకి గోచరం కావు. కాబట్టి ఆది చూడాలని అంతం చూడాలన్న ఆలోచనే మనకి వృధా అర్జున అన్నాడు. ఇప్పుడు ఎండమావుల్లో నీళ్లున్నాయి, నీళ్లు కనిపిస్తున్నాయి. ఏ కొండల్లోంచి వచ్చాయి, ఏ లోయల్లోంచి వచ్చాయని విచారించడం వల్ల ఏమైనా ఫలితం ఉంటుందా? ఏ సముద్రంలో కలుస్తాయి, ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడ పుట్టాయి, అసలు లేనే వాటిని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు కదా. మధ్యలో కనిపిస్తున్నాయి కదా అంటావు నువ్వు. మధ్యలో కనిపిస్తున్నాయి అంటే నిజంగా ఉంటే కనిపిస్తున్నాయా అవి? నీళ్లు నీళ్లు ఉండే కనిపిస్తున్నాయా అక్కడ? మొదట లేదు, చివర లేదు, మధ్యలో కనిపిస్తే అవి లేనివేనబ్బాయ అబ్బాయి అంటున్నాడు. అంటే మొదట లేవు నీళ్లు, తర్వాత లేవు, మధ్యలో కనిపించేటివి అవి లేనివే అటువంటివి. ప్రపంచం కూడా అటువంటిదే. కాబట్టి మొదట్లో కనిపించి తర్వాత లేని దాన్ని ఏమంటాం మనము ఆధ్యాత్మిక పరిభాషలో మిథ్యా అని అంటాం అనమాట. మిథ్యా అంటే లేకుండగానే కనిపించేటువంటి వస్తువు. అక్కడ లేదు నిజంగా, కానీ కనిపిస్తుంది మిథ్య.
ఏంది? మృగజలం. మృగజలం అంటే ఏంది? ఎండమావిల్లో నీళ్లు అక్కడ లేవు, సూర్యరశ్మి అక్కడ ఉండదు, కానీ నీళ్ళలాగా కనిపిస్తుంది. అదేవిధంగా రజ్జు సర్పం, తాటి మీద పాము, పాము లేదు అక్కడ, తాడే ఉంది కానీ పాము కనిపిస్తుంది, లేదు కనిపిస్తుంది. సుక్తి రజితం అంటాం, అంటే ఏంటంటే ఆల్చిప్పలో వెండి, ఎవడో అమాయకుడు తలతల మెరుస్తుంటే అబ్బా వెండి అని భ్రమించాడట, కానీ నిజంగా వెండి లేదాడా, వెండి ఉన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. స్థాన పురుషుడు అంటాం, దూరంగా ఒక మొద్దుంది, ఆ మొద్దును చూసి చీకట్లో ఒకడేమో దొంగ అనుకున్నాడు, ఒకడేమో మరొక భావాన్ని దయ్యం అనుకున్నాడు, ఇంకొకడేమో ఆ ప్రియురాలు అనుకున్నాడు. ఇలా రకరకాల వాడి యొక్క చిత్తాన్ని బట్టి రకరకాల భావనలు చేశారనమాట స్థాన పురుషుడు. ఇవన్నీ కూడాను మిథ్యలకు ఉదాహరణ అనమాట. ఏది? మృగజలము, రజ్జు సర్పము, సుక్తి రజితము, స్థాన పురుషుడు, ఇవన్నీ కూడాను మిథ్యలకి ఉదాహరణ. మిథ్యా వస్తువు అనేది సత్తు కాదు, అసత్తు కాదు, ఉన్నది కాదు, లేనిది కాదు. ఎలా ఎలా చెప్తామే దీన్ని అంటే, సత్ అంటే మూడు కాలాల్లో ఉండాలా, అర్థమైందా? భూత భవిష్యత్ వర్తమానాల్లో ఉండిందే సత్ అవుతుంది. కానీ ఇక్కడ ఈ పాము మూడు కాలాల్లో లేదు కదా, సర్పం మీద పాము. సరే, అసత్ అందామా అంటే బొత్తిగా కనిపించకుండా ఉండాలి అసత్ అంటే. ఏంటి అసత్తుకు ఉదాహరణ? కుందేటి కొమ్ము, కుందేళ్ల కొమ్ములు ఉంటాయా? కుందేటి కొమ్ము అన్నామంటే అసత్, అసలు కుందేళ్ళ కొమ్ములు ఎక్కడా ఉండవు. గొడ్రాలు బిడ్డ అంటాం, గొడ్రాలు అంటూనే బిడ్డ అంటాం, గొడ్రాలకు బిడ్డ ఉంటుందా? ఉండదు. ఆకాశ హర్మ్యము అంటాం, ఆకాశంలో మే మేడ ఉంటుందా? ఉండదు, ఆకాశ వస్తువు. ఇవన్నీ కూడాను అసత్ అనమాట, అసలు లేనాటి అనమాట. అటు సత్తు కాదు, ఇటు అసత్తు కాదనమాట. అర్థమైందా? కాబట్టి సత్తు కాక అసత్తు కాక విచిత్రమైనటువంటి ప్రపంచాన్ని ఋషులు ఏమన్నారంటే అనిర్వచనీయం అనేటి వదిలేశారయ్యా. అనిర్వచన, దీన్ని మనం డిఫైన్ చేయలేము, అనిర్వచనీయం ఇది, దీని సత్తు కాదు అసత్తు కాదు, ఉన్నా ఉంది అన్నట్టు కనిపిస్తుంది కానీ నిజంగా లేదు, ఒకప్పుడు ఉండదు మరొకప్పుడు లేదు, మధ్యలో కనిపిస్తుంది. కాబట్టి దీన్ని అనిర్వచనీయము అనేటువంటి ఒక వర్డ్ని ఇక్కడ వదిలేశాడనమాట స్వామి, ఎవరు ఋషులందరూ కూడాను. కాబట్టి అనిర్వచనీయం ఇది, మిథ్యా అని ఒక పదాలు పెట్టి వదిలేశారు. అయితే నువ్వు అనొచ్చు, ఇంత స్పష్టంగా కనిపిస్తుందయ్యా, దీని మిథ్యా అని ఎలా చెప్పాలి? కంటి ముందు ఇవంతా ప్రపంచం కనిపిస్తుందే, ఇది మిథ్య అంటే ఎలా నమ్మడం అన్నారనుకోండి. ఈ ఎండమావుల్లో కూడా స్పష్టంగా దూరం నుంచి నీళ్లు తళతళ తళతళమని పరి పరిగెట్టున్నట్టు ఉన్నాయి కదా, మరి అంత మాత్రం అందులో నిజం ఉందా? కాబట్టి జ్ఞానులకు అజ్ఞానులకు ఇద్దరికీ కూడా ప్రపంచం కనిపిస్తుంది, జ్ఞా అజ్ఞానికి కనిపిస్తుంది, జ్ఞానికి కనిపిస్తుంది. కానీ అజ్ఞానిలాగా జ్ఞానుడు జ్ఞాని దీని ఆకర్షణకి లోనై వెతల పాలు కాడు, దీన్ని దీని తళుకు బెళుకులకు లోనయ్యి వాడి జీవితాన్ని అస్తవ్యస్తం చేసుకోడు జ్ఞాని అనమాట.
ఎండమావుల్లో నీళ్లు ఉన్నాయి కదా, ఆ ఎండమావుల్లో ఉన్న నీళ్లు వివేకం లేని జింకలు మృగాలు మొదలైనవైతే అయ్యో నీళ్లున్నాయని భ్రమించి పరిగిస్తాయేమో కానీ వివేకమైన మానవులు ఏమంటూ ఏమనుకుంటారు చూసి, ఆ నీ సంగతి నాకు తెలుసులే, నువ్వు ఉన్నట్లు కనిపిస్తున్నావు కానీ నిజంగా లేనే లేవు, నీ దగ్గర నీళ్లు లేవు ఏమి లేవు అని చెప్పి ఆ రకమైన పద్ధతితో వీడు ఏం చేస్తాడు, అలాగే స్థిరంగా కూర్చున్న చోటునే ఉంటాడనమాట జ్ఞాని. వివేకం లేని జంతువు ఏం చేస్తుంది, ఆ నీటి కోసం పరిగిస్తూ వెళ్తుంది. ఇలాగా ప్రపంచంలో అజ్ఞాని ప్రపంచం తళుకు బెళుకులకి పరిగిస్తూ వెళ్తాడు, జ్ఞాని దాని యొక్క తళుబెలుకులు అర్థం చేసుకుని స్థిరంగా ఉంటాడనమాట. ఇప్పుడు కలలో ఉన్నటువంటి సన్నివేశాలు, రకరకాల సన్నివేశాలు వస్తాయి. రాత్రి నాకేవేవో కళ్ళు కనిపించాయి అనమాట. అయితే అవన్నీ కూడాను సుఖాన్ని కల్పిస్తున్నాయి, దుఃఖాన్ని కలిగిస్తున్నాయి, భయాన్ని కలిగిస్తున్నాయి, ఆనందాన్ని కలిగిస్తున్నాయి. అంత మాత్రాన ఆ కలలో ఉన్న విషయాలన్నీ కూడాను నిజాలా? కానే కాదు. కలలో కల కల్పించబడినట్టు, కలలో కల కనిపించినట్టు పరమాత్మలో ఈ జగత్తు నిండి ఉంది. తాడు తాడుగానే ఉండి భ్రాంతి ప్రభావంతో పామై మనకి కనబడుతుంది. పరమాత్మ తన స్వరూపంలోనే ఉండి ప్రపంచంగా అజ్ఞానులకు కనిపిస్తున్నాడు, జ్ఞానులకు కాదు అని మనకి మూడో శ్లోకంలో స్వామి చెప్తున్నాడు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం.